ఓ పల్లెటూరు గుడిసెలు పొలాల మధ్యలో ఉన్న ఒక పాత బంగ్లా. ఎవ్వరూ వెళ్లేదు భయపడే ఆ ఇంట్లో ఏదో శక్తి ఉండేదంటారు.
Kenapa tak tidur lagi, ha?
అద్దాల్లో ప్రతిబింబాలు తప్పుగా కనిపించడం మొదలై రాత్రివేళల్లో నవ్వుల శబ్దాలు వినిపించేవి. ఒకరోజు ముగ్గురు యువకులు ఆ ఇంట్లో రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఒక చిన్న గ్రామం మలవోలు. అక్కడ చివరన ఉన్న పాత బంగ్లాని ఆత్మల ఇల్లు అని పిలిచేవారు. చాలా ఏళ్లుగా అక్కడ ఎవరూ నివసించలేదు. గ్రామస్థులు చెబుతూ ఉండేవారు, అక్కడ రాత్రివేళ ఎవరైనా కనిపిస్తే వాళ్లు తిరిగి గ్రామానికి రారు. అయితే ముగ్గురు స్నేహితులు సాయి, అన్వీష్, మేఘన శాస్త్రీయంగా ఆ కథల్లో నిజమెంతో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు.
Kenapa tak tidur lagi, ha?
ఒక శనివారం రాత్రి వారు టార్చ్‌లతో ఆ బంగ్లాలోకి అడుగుపెట్టారు. ఇంట్లోకి వెళ్ళగానే ఒక వేడిమైన గాలి వీచింది. అద్దాల్లో వాళ్లకు తమ ప్రతిబింబాలు కాకుండా వేరే ముఖాలు కనిపించసాగాయి. ఆ ముఖాలు ఏడుస్తూ, ఒక్కొక్కసారి నవ్వుతూ, అప్పుడు నెమ్మదిగా మాయమవుతూ ఉండేవి.
Kenapa tak tidur lagi, ha?
అంతేకాదు, మేఘన ఒక్కసారిగా చీకట్లో అక్కురిపడ్డట్లు కనిపించలేదు. ఆమె గొంతు వినిపించింది, "ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అది మేలు కల్పుతోంది." సాయి, అన్వీష్ వెనక్కి తిరిగి చూసేసరికి మేఘన అంతరించిపోయింది. ఆమెను వెతికినా ఆ బంగ్లాలో ఆమెకు మరో చిరునవ్వు మాత్రమే మిగిలింది.
Kenapa tak tidur lagi, ha?
అదే అద్దంలో నుండి బయటపడింది.